ప్రభుత్వ పథకాల పేర్లు మారుస్తోంది టీడీపీ ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పథకాల పేర్లను మారుస్తూ జీవోలు జారీ చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెన స్కీమ్ పేరును అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా మార్చింది. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా పేరు మార్చింది టీడీపీ ప్రభుత్వం. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మారుస్తూ జీవో జారీ చేశారు. ఇక జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం స్కీమ్ను ఇన్సెంటివ్ ఫర్ సివిల్ సర్వీసెస్గా మార్చింది. ప్రభుత్వ పథకాల పేర్లు మారుస్తోంది టీడీపీ ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పథకాల పేర్లను మారుస్తూ జీవోలు జారీ చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెన స్కీమ్ పేరును అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా మార్చింది. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా పేరు మార్చింది టీడీపీ ప్రభుత్వం. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మారుస్తూ జీవో జారీ చేశారు. ఇక జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం స్కీమ్ను ఇన్సెంటివ్ ఫర్ సివిల్ సర్వీసెస్గా మార్చింది.